జై గురుదత్త, జై కాళీ. ఈ రేపు గురు పౌర్ణమి సందర్భంగా మన పీఠంలో శ్రీ గురు దత్తాత్రేయ స్వామి ఆరాధన, అభిషేకము, అర్చన మరియు శ్రీచక్ర పూజ, అదేవిధంగా మా గురువులైనటువంటి శ్రీ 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 ఓంకారదత్త మహారాజ్ వారికి అర్చన, పూజ, శివలింగార్చన, అదేవిధంగా సత్యనారాయణ స్వామి వ్రతం కూడా నిర్వహిస్తున్నాము. కనుక ఆధ్యాత్మిక బంధువులందరూ, భక్తులు, శిష్యులు, శ్రేయోభిలాషులు, ఆధ్యాత్మిక బంధువులందరూ కూడా తప్పకుండా హాజరై ఆ యొక్క దేవదేవుడైనటువంటి గురు దత్తాత్రేయ స్వామి యొక్క దేవతలకు గురువు అయినటువంటి, గురువులకు గురువు అయినటువంటి గురువు, బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమైనటువంటి శ్రీ గురు దత్తాత్రేయ స్వామి యొక్క అనుగ్రహం పొందాల్సిందిగా తెలియజేస్తూ, ఉదయం తొమ్మిది గంటలకు నవగ్రహాలు, అష్టదిక్పాలక, పంచపాలక, ప్రధాన కలశ పూజ, అభిషేకాలు, సత్యనారాయణ వ్రతము.